పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, వారి భవిష్యత్తుకు బంగారు బాటలు ఏ విధంగా వేయాలి అని బైబిల్లో తెలియజేయబడింది. అనగా వారిని ఏ విధంగా పెంచితే వారు అత్యున్నత స్థితిలో ఉండగలరు. అంతేకాకుండా ఎదిగిన తర్వాత వారి వారి వృత్తులలోనూ వారి కుటుంబ బాధ్యతలలోనూ అత్యున్నతంగా రాణించగలరు. కాబట్టి వారి పెంచే విధానం అనేది తల్లిదండ్రుల బాధ్యత. ఈ వాక్యాంశంలో మొదటగా చిన్న వయసులోనే వారి జీవితాన్ని ఎందుకు నిర్దేశించుకోవాలో తెలుసుకొని తర్వాత ఏ విధంగా వారిని నడిపించాలో తెలుసుకుందాం. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనము. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అనగా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వారు ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా మాట్లాడాలి అని నేర్పించిన ఎడల ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా వారు దాని నుండి తొలగిపోరు అని దేవుడు సెలవిస్తున్నాడు. అదేమిటి, చిన్నప్పుడు నేర్పిస్తే పెద్దగైనా కానీ వారు ఆ విధంగా ఉంటారని మీకు అనుమానం రావచ్చేమో కానీ దేవుడు మాట తప్పని దేవుడు, తన మాటను నెరవేర్చే దేవుడు. కాబట్టి మీరు అటువంటి సందేహం పడాల్సిన అవసరము లేనే లేదు. ఇప్పుడు పిల్లల్ని ఏ విధంగా నడిపించాలో పరిశీలన చేసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనము. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. క్రీస్తు ప్రభువును గురించిన ఈ మాటలు ఆయన ఏ వయసులో ఉన్నప్పుడు తెలుపబడినాయో గమనించి ఈ మాటలకు గల అర్థాన్ని తెలుసుకుందాం. ఇదే అధ్యాయము 41, 42 వచనాలను పరిశీలన చేసుకుందాం. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఇందులో మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభు గురించి తెలుపబడినటువంటి ఆ మాటలు ఆయనకు 12 ఏళ్ళు ఉన్నప్పుడు తెలుపబడింది అని అర్థమవుతుంది. ఈ వచనంలో మొదటగా పరిశీలించినట్లయితే యేసు జ్ఞానమందును అని తెలుపబడింది. జ్ఞానము అనగా సామెతల గ్రంథం 9వ అధ్యాయము 10వ వచనం ప్రకారము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానము అని తెలుపబడింది. ఇటువంటి భయభక్తులు కలిగిన పిల్లలు తమ తల్లిదండ్రులను సంతోషపరిచేవారై ఉంటారని సామెతల గ్రంథం 10వ అధ్యాయము మొదటి వచనంలో తెలుపబడింది.
ఇంకా మనం గమనించినట్లయితే వయసు ఎందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. వయసు ఎందును అనగా మంచి క్రమశిక్షణతోనూ ఆహారపు అలవాట్లతోనూ ఎదిగాడు అని అర్థం. దేవుని దయందును మనుషుల దయందును అనగా దేవుడు ఏ విధంగా సెలవిస్తున్నాడో, లేదంటే మనుషులు అంటే తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఏవి చెప్పినా వాటిని ఆచరించి వాడై ఉన్నాడు. ఆ విధంగా యేసు ప్రభువు ఎదిగాడు. అదేవిధంగా మీ పిల్లలు కూడా అటువంటి క్రమశిక్షణ కలిగి, దేవుని జ్ఞానము కలిగి, దేవుని భయభక్తులు కలిగి పెద్దల మాటలను అనుసరిస్తూ ఎదగాలని దేవుని వాక్యం ద్వారా మనకు తెలుపబడుతున్నది. ఈ విధంగా చిన్న వయసులోనే మీరు పెంచినట్లయితే వారు పెద్దవారైనా కానీ ఆ మార్గం నుండి తొలగిపోరు. దానివల్ల దేవుని ఆశీర్వాదం వారి మీద ఉంటుంది. అప్పుడు వారు చేయి పనులంతట్లోనూ వారికి ఆశీర్వాదం కలుగుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు.